ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం ఏమంటే, మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపై ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా చాలా చాలా హర్షిస్తూ, ఆనందిస్తూ, ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అభినందన తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏదైతే 2 రోజుల కిందట మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ ముస్లింస్ల పట్ల తీసుకున్నటువంటి నిర్ణయంపై, ఏదైతే మన రాష్ట్రం నుంచి ఏదైతే ముస్లిం హజ్ యాత్రకి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క ముస్లిమ్స్కి 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇస్తూ, అదేవిధంగా ఇమాములకి 10,000 రూపాయలు, మౌజానికి 5,000 రూపాయలు అని చెప్పున ఈ యొక్క నివేదిక తయారు చేయండి అని ఆదేశించడం జరిగింది. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా ఈ యొక్క డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా దగ్గుబాటి పురందేశ్వరి మన రాష్ట్ర అధ్యక్షురాలికి అభినందిస్తూ, ఏదైతే మన కూటమి ప్రభుత్వం మైనార్టీ ముస్లిమ్స్లకి ఆపన్న హస్తాలు అందిస్తూ మైనార్టీల పక్షపాతి అని నిరూపించినటువంటి కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ ముస్లిమ్స్లకి ఎన్నో విషపూరిత హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలా. కాబట్టి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా ఒక విన్నపం చేయడం జరుగుతా ఉంది. ఏదైతే ఇమాములకి, మోజన్లకి గౌరవవేతనం ఏ విధంగా వృద్ధాప్య పెన్షన్లు 1వ తేదీకి చెల్లిస్తారో, అదే విధంగా ఇమాములు, మోజన్లు కూడా ప్రతి నెల 1వ తేదీకి చెల్లిస్తే వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని మసీదులు మెయింటెనెన్స్ చేయడానికి చాలా ఉపయోగపడుతుందని ఈ ఒక్క ప్రభుత్వానికి నేను విన్నవించడం జరుగుతా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ జై హింద్, జై భారత్.